ముందుగా బొద్దునాంపల్లి గ్రామ ప్రజలకు నాకు ఓటేసి నాకు సర్పంచి పదవి కల్పించిన గ్రామ ప్రజలకు అందరికీ నా పాదాభివందనాలు. ముందుగా గ్రామ సర్పంచ్గా అందరూ నన్ను నమ్మి ఓట్లేసి ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద బాధ్యత అప్పగించినందుకు గ్రామ చిన్నలకు, పెద్దలకు, అమ్మలకు, అక్కలకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ముందుగా గ్రామంలోని ఉన్న సమస్యలన్నీ ఒకటొకటిగా ముందుగా కుల సంఘాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తానని చెప్తున్నాను. అలాగే ఊరి మౌలిక సదుపాయాలు ఎక్కడ ఏ సమస్యలున్నా తెలుసుకొని అన్నీ ఒకటొకటిగా నెరవేరుస్తానని హామీ ఇస్తున్నాను. అలాగే ఊళ్ళో ఉన్న పింఛన్లు కానీ రేషన్ కార్డులు కానీ ఇంటింటి వెళ్ళి తెలుసుకొని వాళ్ళకు ఏ అవసరాలున్నా తీరుస్తానని మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఓట్లేసి గెలిపించిన జ ప్రజలకు మళ్ళా నా యొక్క హృదయపూర్వక వందనాలు. సహకారంతో నేను ముందుకు వెళ్ళ వెళ్ళడం, శంకరన్న ప్రతి ఒక్క దాంట్లో సహకరిస్తారని మాట ఇవ్వడం, జనాలు నమ్మడం, నాకు ఓటేసి గెలిపించడం అన్నీ జరిగింది. అలాగే ఆ అభివృద్ధికి ఖచ్చితమైన బొద్దునాంపల్లి ఎప్పుడూ లేని విధంగా చేస్తానని కోరుచున్నాను. ముందుగా నిర్ధారాలు మాని నా ఎంబడి ఉండి, నా వెన్నంటి ఉండి నా వెంక నడిపించిన కార్యకర్తలకు మరియు పెద్ద మనుషులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. వాళ్ళకు ఎంతో రుణపడి ఉంటా. వెన్నంటూ ఉండి నడిపించిన ఈ విజయానికి మీరందరూ కారణం. మీకు ఎల్లప్పుడూ నీ మీ వెంటుండి నడిపిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుచున్నాను. తీర్చుకునే అవకాశాన్ని మీరు కల్పించినందుకు మరొకసారి ధన్యవాదాలు.